అందరికీ నమస్కారం అండి. సామాజిక మార్పు కోసం నేను యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇక్కడ వేమగిరిలో ఉన్నటువంటి ఈ నర్సరీ అండి. ఈ నర్సరీలో పూల మొక్కలండి. ఇలా చిన్న చిన్న పూల మొక్కలు ఉన్నాయి. అదేవిధంగా చూడండి, రకరకాలైనటువంటి రంగురంగుల మొక్కలండి. వీటిని ఏమంటారంటే ఇక్కడ సీతమ్మవారి జడకుచ్చులుగా పిలుస్తారు. ఇందులో మూడు కలర్స్ ఉన్నాయండి. ఒకటి రాణి కలర్ అండి, ఒకటి రెడ్ అండి, దీంట్లో ఎల్లో కూడా ఉంది, ఇంకొకటి బ్లూ కలరు. మొత్తం నాలుగు కలర్స్ ఉన్నాయి. మనకి ఒక్క కలరే కనిపిస్తూ ఉంటుంది, కానీ ఇక్కడ నాలుగు రంగులు ఉన్నాయి. అదేవిధంగా తులసి కోటలు కూడా ఇక్కడ అమ్ముతూ ఉన్నారు చూడండి. లక్ష్మీదేవి విగ్రహం ఇట్లా మనకు వినాయకుడు ఒకటి లభిస్తూ ఉంటుంది చాలా చోట్ల, కానీ ఇక్కడ లక్ష్మీదేవి మనకి ఏ దేవుడు కావాలంటే ఆ దేవుడు, స్వస్తిక్, అలాగే కృష్ణుడు, రాధాకృష్ణుడు, ఇలా తులసి కోటలు ఉన్నాయండి. చూడండి బంతి పూలు చూడండి ఎంత బాగున్నాయో. అదేవిధంగా పసుపు కనకాంబరం, ఎర్ర కనకాంబరం కూడా ఉందండి. పసుపు కనకాంబరం అయితే ముప్పై రూపాయలు, ఎర్ర కనకాంబరం వంద రూపాయలు. చిన్న కుండితో పాటు మనకి ఇస్తారండి. ఇక్కడ చూడండి మొక్కలు, అలాగే విడిగా కుండీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా పింగాణి కుండీలు, కొన్ని మట్టితో చేసినటువంటి కుండీలు, సిమెంట్ కుండీలు కూడా ఉన్నాయి. వీటికి రంగురంగులు వేసి ఉంటాయి, రంగురంగుల కుండీలు. ఇది ఇలాగా హైవే మీదే పక్కగానే ఉంటుందండి. ఇది చెన్నై కోల్కతా హైవేకి పక్కన ఉన్నటువంటి నర్సరీ అండి. ఇక్కడ మొక్కలకి ఎలా బాగా పూస్తాయి అంటే, మనం ఇందాక నీళ్ళు ఎలా ఇచ్చుకున్నామో మనం మాట్లాడుకున్నాం అంతకుముందు వీడియోలో. ఇక్కడ ఈ మట్టిని మీరు చూస్తున్న ఎర్రమట్టి, ఈ ఎర్రమట్టి కొద్దిగా పేడ అంటే మనం ఒక రెండు చిన్న కప్పుతోటి ఒక మగ్గు తీసుకున్నాం అనుకోండి, వాటర్ పోసి ఒక చిన్న మగ్గు మనం ఆ మగ్గు నిండా రెండు రెండు మగ్గుల నిండా మనం ఒక ఈ ఎర్రమట్టి తీసుకుంటే అదే మగ్గుతోటి పేడ తీసుకుని మనం ఆ రెండు కలిపేసి ఒక పెద్ద ఒక డ్రమ్ లాగానో ఒక బకెట్ తీసుకుని ఈ విధంగా మనం టూ is to one రేషియోలో కలిపేసుకుని.